Afrin Vlogs and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available. Afrin vlogs and collections, vlogs and collections. ఇవాళ heavy quality georgette saris, ఆల్కో లేస్ బార్డర్తో heavy quality laser saris, yellow colour and pink colour. One sari open చేసి చూపిస్తాను. శారీ మొత్తం ఇలా ఎల్లో కలర్, ఇది కొంగు, ఇది blouse piece. Light baby pink కలర్తో షెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇదంతా పళ్ళు పార్ట్. ఆల్కో కలర్ లేస్ దారంతో ఇలా లేస్ వస్తుందండి, సన్నటి లేస్ వస్తుంది. హెవీ క్వాలిటీ, చాలా మెత్తగా దూదిలాగా ఉంటుంది క్వాలిటీ మనకి. Heavy quality laser model, branded laser. Any one sari 450 rupees. Single sari తీసుకున్న వాళ్ళకి shipping extra. Any two pieces book చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ. ఇందులో colours yellow and pink colour, yellow and pink, navy blue, light baby pink, yellow, maroon red, కనకాంబరం కలర్, గ్రీన్ కలర్, నిండు బచ్చల పండు రంగు, రత్నావళి colour, light yellow and pink, రత్నావళి కలర్స్తో స్మాల్ స్మాల్ ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్తో హెవీ క్వాలిటీ జార్జెట్ అండి. ఇది కొంగు, ఇది బ్లౌజ్ పీస్. చీర మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో వస్తుందండి. హెవీ క్వాలిటీ లేజర్ క్వాలిటీతో georgette saris. Any one piece 450 rupees. Any one sari 450 rupees. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.